గంగాధర్ గుడిలో వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళు కడుగుతూ వాళ్ళనైతే లోపలికి పంపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ అయితే వచ్చిన ప్రతి భక్తులకి కూడా కాళ్ళు కడుగుతూ వాళ్ళనైతే లోపలికి పంపిస్తూ ఉంటాడు. దాంతో గంగ అయితే అది చూసి తట్టుకోలేక తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అలా చేసేసరికి గంగ అయితే గంగాధర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక గంగాధర్ వచ్చిన భక్తులందరికీ కూడా కాళ్ళు కడిగి తన ఆ నీళ్ళను తన నెత్తిన జల్లుకుంటాడు. ఇక అలా అయ్యాక ఆ గంగాధర్ అయితే గుడిలో అయిపోయిన తర్వాత ప్రతి ఇంటింటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ ఇంటింటికి వెళ్ళి భిక్షం అడుక్కుంటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఒక ఆమె ఏంటి ఎందుకు ఇలా వచ్చారని చెప్పి అడుగుతుంది. అమ్మ భిక్ష వేయరా, ఆకలిగా ఉంది, కొంచెం అన్నం వేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆమె ఇలా అంటూ ఉంటుంది, కాళ్ళు చేతులు ఆ భగవంతుడు బాగానే ఇచ్చాడు కదా, బాగానే ఉన్నాయి కదా, ఏమి కష్టపడి తినడానికి నీకేమైనా పోయే కాలమా ఏంటా, ఎల్లు కష్టపడి తిను, నీలాంటి వాడికి ఎవరు ఎయ్యరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ అది చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు నా భర్తకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.